కంభం ప్రభాకర్ రెడ్డి దినకర్మ కార్యక్రమంలో పాల్గొన్న నల్లారి సోదరులు. కంభం ప్రభాకర్ రెడ్డి దినకర్మ కార్యక్రమంలో సోమవారం మధ్యాహ్నం 1 గంటకు నల్లారి సోదరులు పాల్గొన్నారు. వాల్మీకిపురం మండలం గండబోయినపల్లి గ్రామం కంభంవారిపల్లిలో మాజీ ఏఎంసీ చైర్మన్ కంభం నిరంజన్ రెడ్డి తండ్రి అయిన కంభం ప్రభాకర్ రెడ్డి ఇటీవల మృతి చెందాడు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మరియు ఆయన సోదరుడు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సోమవారం కంభంవారిపల్లికి చేరుకుని దినకర్మ కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నల్లారి కుటుంబ సభ్యులు నల్లారి సంతోష్ కుమార్ రెడ్డి, నల్లారి ఆనంద్ రెడ్డి, నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, నల్లారి చంద్రకుమార్ రెడ్డి తదితర కూటమి శ్రేణులు పాల్గొన్నారు.